సార్, ఇప్పుడు ఈ క్యాన్సర్ అసలు రావటానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఒకటేమో జెనెటిక్గా తీసి పక్కన పడి అది చాలా తక్కువ పర్సంటేజ్. ఎక్కువ భాగం వచ్చేదంతా క్యాన్సరు మన ఉండ వాతావరణ పరిస్థితులు, మన దానికి అలవాటు పడిన దాన్ని బట్టి. ముఖ్యంగా చెప్పాల్సింది స్మోకింగ్, ముఖ్యంగా పొగాకు పొగాకు తాగటం, అది చుట్ట, బీడి, తర్వాత ఏ రకంగా పొగ పీల్చుకోవటం కూడా. ఈ స్మోకింగ్ is వే అందుకనే ఇప్పుడు ఈ మధ్యలో అంతా చెప్పమంటే smoking is injurious to health అని ప్రతి సినిమాలో కూడా పెడుతున్నారు, స్టాట్యూటరీ వార్నింగ్. అది ఈ చెప్పడం వల్లే వచ్చిందన్నమాట. అది ఈ స్మోకింగ్ వల్ల ఎక్కువగా ఈ బాడీలో అంతా మెయిన్ రెస్పిరేటరీ ట్రాక్టు, లంగ్స్లో క్యాన్సర్ ఎక్కువగా వస్తుంది. ఇది అందుకని స్మోకింగ్ is highly dangerous. అలాగే ఈ స్మోకింగ్ వల్ల నోరు అంటే ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్, ఈ ట్రాక్ట్ మొత్తం అది నో ఇక్కడ ఓరల్ క్యావిటీ కానీ అంటే నోరు కానీ, లోపల నాలుక కానీ, గొంతు కానీ, రెస్పిరేటరీ కానీ కానీ, లంగ్స్ కానీ, అలాగే తీసుకున్నప్పుడు ఈసోఫాగస్ కానీ, పొట్టలో కానీ, ఇవన్నిటికీ smoking is number one culprit. ఇంకా చెప్పాలంటే మనకి ఈ ప్రాంతంలో తక్కువ కానీ వెనకటి రోజుల్లో లేడీస్ కూడా తాగేవాళ్ళు, ముసలాళ్ళు. అదే కాకుండా ఇంతకుముందు నవ్వులతో పొగాకు నవ్వులతో ఉండేవాళ్ళు, అది కూడా చాలా డేంజర్. ఇవన్నీ కూడా ఏదైనా పొగాకు సంబంధించి పొగ కానీ ఇవన్నీ వెళ్ళటం ఇరిటెంట్ ఇరిటెంట్ ఇరిటేషన్ చేసి అవి పెరిగిపోతా కంట్రోల్ తప్పి పెరిగిపోతూ ఉంటుంది. Smoking is number one. Number two, alcohol intake also is not good to the health. ఎక్కువ ఎక్కువ తాగితే ఈ ఈసోపేజ ఈసోపేజైటిస్ వచ్చి ఆహారనాళం, అలాగే పొట్టలో గ్యాస్ట్రైటిస్ రావటం, ఇంకా గ్యాస్ట్రైటిస్ ఎక్కువైతే పెర్నిసిస్ ఎనీమియా వస్తుంది కొన్ని విటమిన్స్ లోపం వల్ల, ఇవన్నీ కార్సినోమా స్టమక్ వస్తుంది. అలాగే ఆల్కహాల్ వల్ల లివర్ క్యాన్సర్ వస్తుంది. ఈ ఆల్కహాల్ సెకండ్ నెంబర్ టూ. మూడోది ఏంటంటే తీసుకునే ఆహారంలో తీసుకునే ఆహారంలో డైట్లో ఫైబర్ డైట్ తీసుకుని అదేంటి కాన్స్టిపేషన్ లేకుండా రెగ్యులర్ బౌల్ హ్యాబిట్స్ అంటాం. ఎక్కువ రోజు కొత్తగా రోజునానికి చక్కగా ఉదయం సాయంత్రం లేకపోతే రోజుకు ఒకసారైనా రెగ్యులర్గా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే అది తక్కువగా ఉంటుంది. ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా అంత వాళ్ళు బ్రెడ్ ఈ ఆకుకూరలు ఏమి తీసుకోకుండా బ్రెడ్ మాంసం తింటూ ఉంటే వాళ్ళు మోసాలు ఇదిగా ఉండి కాన్స్టిపేషన్ వచ్చి వాళ్ళలోనే ఈ పాలిప్స్ పెద్ద పేగులు క్యాన్సర్ ఇందాక కూడా చెప్పాను. అందుకని ఈ క్యాన్సర్లు కూడా అసలు క్యాన్సర్ కాదు, ఏ జబ్బు కూడా పరిసరాలను బట్టి కొన్ని కొన్ని ఉంటాయి. ఇక్కడ మనం తెనాల్లో కూర్చుంటే ఒక రకమైన కొన్ని జబ్బులు ఎక్కువ ఉంటాయి, అలాగే వ్యవసాయదారులు కొన్ని రకాల జబ్బులు ఉంటాయి, ఫారినర్స్లో ఇంకో రకం జబ్బులు ఉంటాయి. అందుకని ఇతర దేశాల పరిస్థితులు బట్టి రకరకాల, అందుకనే ఈ జబ్బు ఫలానా దేశంలో ఉంది, ఈ జబ్బు ఫలానా కంట్రీలో ఉంది, ఫలానా దే కంట్రీలో అని కూడా చెబుతూ ఉంటాం, ఇన్సిడెన్స్ అది. అలా ఈ కా పెద్ద పేగు క్యాన్సర్ కూడా ఫారిన్లో చాలా ఎక్కువ, అలాంటిది ఇది కాన్స్టిపేషన్ వల్ల వస్తూ ఉంటుంది.
అలాగే ఫైబ్రాయిడ్, ఇంకా చిన్న చిన్న కారణాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంటాయి. అలాగే లేడీస్లో వచ్చేటువంటి బ్రెస్ట్ క్యాన్సర్లో కొంచెం పిల్లలకు గనక పాలు ఇవ్వకపోతే, అంటే ఎంతవరకు ఎక్కువ పర్సంటేజ్ కాకపోయినా కానీ పాలు ఎక్కువగా వెనకటి నుంచి వచ్చేటువంటి సాంప్రదాయం ప్రకారంగా పిల్లల్ని కంటం, పిల్లలకు పాలు ఇస్తూ ఉంటే వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ తగ్గుద్ది. పిల్లలకు పాలు ఈనాలలో కొంచెం ఇన్సిడెన్స్ కొంచెం ఎక్కువ. అలాగే పిల్లల కన్నాల్లో బ్రెస్ట్ యూట్రస్ కన్నాలలో కంటే కూడా పిల్లల కన్నాల్లో స్టెరిలిటీ, ఆ ఆ స్టెరిలిటీ వాళ్ళలో కూడా ఎండోమెట్రియల్ కార్సినోమా అని చెప్పేసి యూట్రైన్ క్యాన్సర్ మనకు కొన్ని వస్తాయి. ఇంకా ఇంకోటి ఏంటంటే హెల్దీ సెక్స్ వరకు ఓకే, కానీ మల్టిపుల్ పార్ట్నర్స్లో ఉండే వాళ్ళలో అక్కడ హైజీనిక్ సెక్స్ వస్తే వాళ్ళకి కార్సినోమా సర్వీక్స్ అది చాలా కామన్ మన ఏరియాలో. ఇప్పుడు తగ్గుతుంది కానీ ఇంతకుముందు చాలా కార్సినోమా సర్వీక్స్ చాలా ఎక్కువ ఉండేది. అది కనుక్కోవడం ఇందాక నేను చెప్పాను బ్లీడింగు, దానికంతా కూడా హిస్టెక్టమీ ఇమీడియట్గా ఫస్ట్ స్టేజ్లో అయితే హిస్టెక్టమీ చేసి మొత్తం తీసేసేవాళ్ళం. ఇంకా కొంచెం పెరిగితే దానికి రేడియేషన్ పెడతాం మెయిన్, ఆ రేడియేషన్లో కూడా అది. అందుకని ఎలాంటివన్నీ కూడా జాగ్రత్తగా మనం పాటించుకుంటే కొంతవరకు క్యాన్సర్ రాకుండా ఆపుకోవచ్చు.
Please subscribe to our YouTube channel.